డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి ప్రకాశం జిల్లా కొండపి నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ విజయం అందుకున్నారు. స్నేహశీలి, మృదు స్వభావి అంటారు ఆయన్ని. రాజకీయాల్లోకి రాకముందు వైద్యుడిగా ఎంతో పేరు సంపాదించారు. రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవలో ముందుకు సాగుతున్నారు. చంద్రబాబుకి జిల్లాలో మంచి నమ్మకస్తుడిగా పేరు పొందారు. మరి ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. వీరాంజనేయస్వామి డిసెంబర్ 4, 1971న ఏపీలోని ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పునాయుడు పాలెంలో జన్మించారు. ఆయన తండ్రి కోటయ్య వాస్తు నిపుణుడిగా మంచి పేరు ఉంది. చిన్నతనం నుంచి చదువులో వీరాంజనేయస్వామి చురుగ్గా ఉండేవారు. వైజాగ్లో ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. తర్వాత ప్రభుత్వ వైద్యుడిగా పలు ప్రాంతాల్లో పనిచేశారు. ఆయన కుటుంబంలో ఎవరికీ రాజకీయ నేపథ్యం లేదు. అయితే ఆయన రాజకీయాల్లోకి వెళ్ళి ప్రజలకు మరింత సేవ చేయాలని భావించారు. తన ఉద్యోగానికి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. 2009 ఎన్నికల్లో కొండపి నుంచి పోటీ చేసేందుకు తెలుగుదేశం పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చింది. ఆ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు స్వామి. ఆ తర్వాత నుంచి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి పార్టీ శ్రేణులకు దగ్గరయ్యారు. 5 సంవత్సరాలు నిత్యం ప్రజల్లోనే ఉన్నారాయన. ఇక 2014 ఎన్నికల సమయంలో వైసీపీ నుంచి జూపూడి ప్రభాకర్ రావు పోటీ చేశారు. టీడీపీ నుంచి వీరాంజనేయస్వామి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో స్వామి గెలుపొందారు. కొత్త రాష్ట్రం, అలాగే చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ఏపీలో అభివృద్ధిలో తన మార్కు చూపించారాయన. ఎమ్మెల్యే అయ్యాక కూడా చంద్రబాబు స్వామిని టీటీడీ బోర్డు మెంబర్గా, శాసనసభ ప్రివిలేజ్ కమిటీ చైర్మన్ పదవి కూడా ఇచ్చి గౌరవించారు. 2019 ఎన్నికల్లో కొండపి నుంచి మరోసారి పోటీ చేశారు. ఈసారి జగన్ వేవ్ బలంగా వీచింది. అయినా కొండపి నుంచి ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచారు స్వామి. ఇలా వరుసగా 2 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికైన ఏకైక దళిత ఎమ్మెల్యేగా ఓ చరిత్ర లిఖించారు. సౌమ్యుడిగా, అజాత శత్రువుగా స్వామికి ప్రజల్లో మంచి పేరు ఉంది. నియోజకవర్గంలో బలమైన దివంగత మాజీ మంత్రి దామచర్ల ఆంజనేయులు కుటుంబ సభ్యుల మద్దతు కూడా ఆయనకు పూర్తి స్థాయిలో ఉంది. 2019లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆయన్ని పార్టీలో చేర్చుకోవాలని వైసీపీ భావించింది. అయినా ఆయన ఎవరికీ తలవంచలేదు. ఆయన మాత్రం తాను నమ్ముకున్న తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. 2024 ఎన్నికల్లో కొండపి నుంచి మరోసారి టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ఆదిమూలపు సురేష్ వైసీపీ తరపున నిలిచారు. కానీ ఇక్కడ ప్రజలు వీరాంజనేయ స్వామికి జై కొట్టారు. అద్భుతమైన విక్టరీ ఇచ్చారు. ఈ నియోజకవర్గంలో 24,756 ఓట్ల తేడాతో గెలుపొందారు వీరాంజనేయస్వామి. అంతేకాదు, హ్యాట్రిక్ విజయం నమోదు చేశారు కొండపి నుంచి. ఏపీ ఎన్నికల్లో టీడీపీ కూటమి అఖండ విజయం సాధించింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రంలోని 175 స్థానాల్లో కూటమి 164 స్థానాలు గెలిచింది. ఒక్క టీడీపీనే 135 సెగ్మెంట్లు సొంతం చేసుకుంది. ఇక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. చంద్రబాబు తన క్యాబినెట్లోకి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామిని తీసుకున్నారు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఆయనకు అవకాశం ఇచ్చారు. ఆయన మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. 2014, 2019, 2024 వరుసగా ఎన్నికల్లో ఆయన విజయాలు సాధించారు.
ప్రారంభం నుంచి టీడీపీకి గట్టి పట్టున్న నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేసి వరుస విజయాలు సాధిస్తూ వస్తున్నారు. ఇక ఆయన ఆస్తులు సుమారు 2 కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. అయితే ఆయన గెలిచిన సెగ్మెంట్ కొండపి గురించి మాట్లాడుకోవాలి. ఈసారి ఏపీలో టీడీపీ నుంచి గెలిచిన 135 మంది ఎమ్మెల్యేల్లో నలుగురు ఒకే నియోజకవర్గ వాసులవ్వడం విశేషం. ఆ నలుగురిలో ముగ్గురు వేర్వేరు నియోజకవర్గాల నుంచి గెలవగా ఒకరు అదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అయ్యారు. ఏపీలో ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గానికి ఆ ఘనత దక్కింది. 2009 ఎన్నికల ముందు వరకు కొండపి జనరల్ సెగ్మెంట్, డీలిమిటేషన్లో అది ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైంది. ఇప్పుడు ఆ నియోజకవర్గానికి చెందిన నలుగురు టీడీపీ నుంచి ఎమ్మెల్యేలుగా ఘన విజయాన్ని అందుకున్నారు. విశాఖపట్నం జిల్లా భీమిలి నుంచి గెలిచిన మాజీ మంత్రి Ganta Srinivasarao, Ongole MLA Damacharla Janardhan Rao, Chirala MLA Madduluri Malakondaiah, Kondapi MLA Veeranjaneya Swamy ఈ నియోజకవర్గానికి చెందినవారే. ఈ నలుగురే కాదు, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, కందుకూరు నుంచి వైసీపీ తరపున పోటీ చేసి 2019లో కనిగిరి ఎమ్మెల్యేగా గెలిచిన బుర్రా మధుసూదన్ యాదవ్ కూడా కొండపి నియోజకవర్గానికి చెందినవారే. ఇంతమంది నాయకులు ఈ నియోజకవర్గం నుంచి వచ్చి రాణించారు. అందుకే రాష్ట్రంలో ఈ సెగ్మెంట్ అంటే ఒక క్రేజ్ ఉంది. ఇక్కడ పుట్టినవారు రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్నా రాణిస్తారని లక్కీ సెగ్మెంట్ అంటారు అందరూ కూడా. మంత్రిగా వీరాంజనేయ స్వామి అద్భుతమైన పనితీరుతో ముందుకు సాగాలని, రాజకీయంగా ఆయన మరింత హైట్స్ చేరాలని మనం కూడా కోరుకుందాం.